Patriji అమృతోత్సవాల సందర్భంగా పత్రిజీ సుభాషితాలు మనం తెలుసుకుంటూ వస్తున్నాం. పత్రిజీ ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు అందించారు కాన్సెప్ట్ రూపంలో గత నలభై సంవత్సరాలుగా. సో నేటి సుభాషితాల్లో ఈశావాస్యం ఇదం సర్వం అనేటువంటి టాపిక్ పత్రిజీ ఏం చెప్పారు అనేది ఒక్కొక్క పాదం రూపంలో మనకు అందించబోతున్నారు senior most pyramid master. Karimnagar అంతా కూడా అద్భుతంగా ప్రచారం చేయడమే కాదు, తెలంగాణే కాదు, మొత్తం వరల్డ్ వైడ్గా ఆన్లైన్ ద్వారా పత్రిజీ ప్రబోధాల ద్వారా మనందరికీ సుపరిచితులైనటువంటి కరీంనగర్ మాస్టర్ మేడం గారు అరుణాజ్యోతి మేడం గారి ద్వారా మనం అద్భుతంగా తెలుసుకుందాం. ఆ మేడం గారి పిరమిడ్లోనే ధ్యాన సాధనతో ప్రారంభమైంది మన journey. M L Ram is here only because of their pyramid. So మా మా ఓల్డెస్ట్ మిత్రురాలన్నమాట. నమస్కారం మేడం, welcome to Patriji Amrut అమృతోత్సవాలు.
నమస్తే sir. Thank you very much sir.
Patriji సుభాషితాల్లో ఈరోజు ఒక అల్టిమేట్ టాపిక్ తీసుకున్నారు మేడం.
అవునండి,
సో దీన్ని ఒక్కొక్క పాదంగా చెప్పండి. మొదటి పాదం ఏంటి?
ధ్యాన మహా కరుణా ధ్యాన మహాయాగం జరిగినప్పుడు సార్ ఈ అద్భుతమైనటువంటి శ్లోకాన్ని అక్కడ కోట్ చేయడం జరిగింది. ఆ శ్లోకాన్ని మనం చక్కటి సుభాషితంగా తీసుకోవచ్చు. ఇది ఈశోపనిషత్తులోని అద్భుతమైనటువంటి ఒక శ్లోకం. ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యుక్తేన భుంజీద మా గృధ కస్య స్విద్ధనం. సో ఇది శ్లోకం. దాని గురించి మనం ఈరోజు చెప్పుకుందాం. ఈశావాస్యం ఇదం సర్వం, ఉన్నదంతా కూడా ఆ మూల చైతన్యంతో విస్తరించి ఉంది. ఈశావాస్యం అంటే మూల చైతన్యం. ఇదం సర్వం ఈ ప్రపంచమంతా తానై విస్తరించి ఉంది. అంటే ఈ జగత్తే కాదు, విశ్వమంతా కూడా, ఈ సృష్టి అంతా కూడా ఆ మూల చైతన్యంతో విస్తరించి ఉంది అనేది మొదటి పాదం తెలి తెలియచేస్తుంది మనకి.
వావ్, యొక్క అర్థం.
ఏంటి ఆ సత్యం అంటే, ఉన్నదంతా కూడా మూల చైతన్యమే, ఆ ఈశ్వరుడే. ప్రతి కణము కణము కూడా ఈ ప్రపంచమంతా తానై విస్తరించి ఉన్నాడు అనేది ఈశావాస్యం ఇదం సర్వం.
అనే పాదం మనకి తెలియచేస్తుంది. ఇక రెండవది యత్కించ జగత్యాం జగత్. ఈ జగత్తంతా కూడా మూల చైతన్యమై విస్తరించి ఉంది. ఎంతగా అంటే ప్రతి కణము, అణువణువు, నీలో, నాలో, పశువులో, పక్షుల్లో, పుట్టలో, చెట్టులో, గట్టులో, ప్రతి చోట ఎక్కడైతే కొంచెం జగత్తుందో అదంతా కూడా ఈ మూల చైతన్యంతోనే విస్తరించబడి ఉంది. ఎలాగైతే ఈ చేతిలో ఐదు వ్రేళ్ళు ఉన్నాయో అలాగే ఆ మూల చైతన్యము అంతా కూడా విస్తరించి ఉండడమే కాకుండా దాన్ని చలింపచేస్తుంది. ఇప్పుడు ఈ చేతి చూసుకున్నప్పుడు ఇందులో ఉన్నదంతా విశ్వ చైతన్యమే, దీన్ని కదిలిస్తుంది కూడా విశ్వ చైతన్యమే, ఆ మూల చైతన్యమే. మరి ఆ మూల చైతన్యమే ఆ ఈశుడే నేను, ఆ ఈశుడే నువ్వు, ఆ ఈశుడే ఆ మూగ ప్రాణులు, ప్రతీదీ కూడా ఆ మూల చైతన్యంతోనే నిండి ఉన్నది అని ఆ శ్లోకం మనకి తెలియచేస్తుంది.
అంతరార్థం ఉంది అందులో,
మరి ఆ ఏకత్వ స్థితిని తీసుకొస్తుంది ఈ శ్లోకం. మరి ఆ ఏకత్వ స్థితిలో మనం ఉన్నప్పుడు అప్పుడు మానవుడి యొక్క జీవన విధానం ఎలా ఉంటుందండి? మహా అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉంటుంది. నేను వేరు అవి వేరు అనుకున్నప్పుడే కదా, జగత్తు వేరు నేను వేరు అనుకున్నప్పుడే అన్ని ఇబ్బందులు.
ఆ ద్వంద్వత్వ స్థితి నువ్వు వేరు నేను వేరు అనుకున్నప్పుడు దుఃఖానికి దారితీస్తుంది, మరి సమస్యలకి దారితీస్తుంది.
కారణం.
అలాంటివేవి జరగకుండా ఉండాలి అంటే ఈ రకంగా ఈ శ్లోకంలో చెప్తున్నట్లుగా మనం ప్రతిసారి ప్రతి క్షణం దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే ఉన్నదంతా మూల చైతన్యమే, అక్కడ అదే ఇక్కడ కూడా అదే అనే ఏకత్వ స్థితిని తెలియచేస్తుంది ఈ ఆధ్యాత్మిక శ్లోకం అన్నమాట. ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీదా. అంటే నేను తీసుకునే ఆహారము అందరిది, నేను భుజించేది అందరిది అనే భావనతో భుజించు
ఓహో, అంతేగాని నాదే, నేను సంపాదిస్తే వచ్చింది, నేనే కష్టపడి సంపాదించాను అనేది లేదు.
అనే భావన లేదు అక్కడ. ఇది అందరిది, నేను భుజించేది అందరిది, ఇది నాది మాత్రమే అనే భావనని వదిలేయని చెప్తున్నాడు. వదిలేసి ఇది అందరిది అనే భావనతో భుజించు. కేవలం నాది మాత్రమే కాదు, ఇది అందరిది. ఎంత అద్భుతమైన భావన అండి ఇది,
అల్టిమేట్, అసలు హయ్యెస్ట్ స్టేజ్ ఇది. ఆ స్థితిలో ఉండగలిగితే మామూలుగా ఉండం మనం భూమి మీద.
ఎంత హయ్యర్ నాలెడ్జ్ ఇది. ప్రతి క్షణం మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. కేవలం భో భోజనానికి సంబంధించే కాదు, నీకు సంబంధించిన ఏది కూడా నీది కాదని చెప్తారు.
అది అందరికీ సంబంధించింది.
అది అందరికీ సంబంధించింది. తేన త్యక్తేన భుంజీదా మా గృద కస్య స్విద్ధనం అంటే అవతల వాళ్ళ సంపదని లాక్కోకు, అలాగే అవతల వాడి సమయాన్ని లాక్కోకు, అంటే దౌర్జన్యం చేయకు. అలాగే ఇతరుల మీద అజమాయిషీ చెలాయించాలని చూడకు. భార్య మీద భర్త, భర్త మీద భార్య డామినేషన్. ఎక్కడ పోయినా నేను చెప్పినట్టే అందరు వినాలి. తన ఉనికికి ప్రాధాన్యత ఉండేటట్లుగా చూసుకుంటూ ఉంటాడు. ఎలా డామినేటింగ్ చేస్తూ, నో డామినేషన్, ఇతరుల జీవితాల్లో వేలు పెట్టకు అనేది తెలియచెప్తుందన్నమాట. మా గృధః కస్య స్విద్ధనం అంటే నువ్వెవరి మీద కూడా జులుం చేయకు, డామినేటింగ్ చేయకు, ఆధిపత్యం చెలాయించకు. భర్త మీద భార్య, భార్య మీద భర్త,
పిల్లల మీద తల్లిదండ్రులు,
పిల్లల మీద తల్లిదండ్రులు, తల్లిదండ్రుల మీద పిల్లలు,
సీనియర్స్ జూనియర్స్ మీద కూడా లేదు.
ఎస్, బలవంతులు బలహీనుల మీద, మానవులు మూగ ప్రాణుల మీద.
ఓకే, ఇది చాలా పవర్ఫుల్ మేడం. మానవులు అంటే ఎక్కువ అనుకొని మూగజీవులు అంటే తక్కువ అనుకోవడానికి లేదు. అవే మనం, మన లోపల కూడా అవి ఉన్నాయి,
అక్కడ ఉన్నది కూడా ఆ మూల చైతన్యమే.
మే
నీలో ఏదైతే ఉందో అక్కడ కూడా అదే ఉంది.
ఉంది. దాని తర్వాత కంటిన్యూషన్లోనే మనం ఇక్కడికి వచ్చాం ఈ బాడీలో.
ఆ భావన, ఆ దృష్టికోణం మనకి మారితే మన యొక్క గుణం మారుతుంది.
వావ్,
అది అణువణువున కణకణము మనం నింపుకోవాలి. సారేం చెప్తారు అంటే, ఈ ఆధ్యాత్మికత ఎలాంటి, ఈ శ్లోకము ఎలాంటి భావన ఇస్తుందంటే ఒక ఏకత. ఈ ఆధ్యాత్మికమైన భావన ఏంటంటే ఒక ఏకత్వాన్ని ఇస్తుంది. అక్కడ ఉంది మూల చైతన్యమే, ఇక్కడ ఉంది అదే, అంతటా ఉంది అదే అన్నప్పుడు అది ఏకత్వ స్థితి కదా.
hundred percent. ఏ
దీనిని నువ్వు అనుక్షణం గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి అని చెప్తారు ప్రతి క్షణం. అందుకే సజ్జన సాంగత్యాలు చేయమంటారు. అది రిపిటేషన్ జరుగుతూ ఉంటుంది అక్కడ ఎవరో ఒకరి ద్వారా. ఆ భావనలో ఎప్పుడూ ఉన్నప్పుడే నీ జీవితం, నీ భౌతిక జీవితం అత్యంత అద్భుతంగా ఉంటుంది.
అది ఇప్పుడు ఎంతసేపు భౌతిక జీవితం, భౌతిక శరీరం బాగుండాలనే తపన ప్ర ఉన్న ప్రతి ఒక్కరూ అంతా ఒక్కటే అని తెలుసుకొని హయ్యర్ లెవెల్ థింక్ చేసినప్పుడు ఇది ఈజీ అవుతుంది.
మరి అంతా ఒక్కటే అనే హయ్యర్ లెవెల్ థింక్ చేస్తే వస్తుందా, సాధన చేస్తే వస్తుందా?
సాధన ఫస్ట్ అనుకోవాలి, తర్వాత ముందు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి.
దానికి ఏమంటారు అంటే ధ్యానమే శరణ్యం.
అంటే మేడం పత్రి సారు ధ్యానం చేస్తే ఏమొస్తుంది అనేది ఈ శ్లోకం వింటే మనకు అద్భుతంగా అర్థమైంది. సార్ చెప్పిన కాన్సెప్ట్స్ అన్నీ ఇందులో దాగి ఉంది.
సమస్తం ఇందులో ఉందండి.
టోటల్ పిఎస్ఎస్ఎం పిఎస్ఎస్ఎం ఫిలాసఫీ మొత్తం, పత్రిజీ ఫిలాసఫీ మొత్తం ఉంది.
ఈ నాలుగు పాదాల్లో మొత్తం ఉంది ఇందులోనే. ఆధ్యాత్మికత అంటే అక్కడ ధ్యానమే, ఇంకొకటి కాదు. ఆధ్యాత్మికత అంటే జ్ఞానమే. ఈ రెండు మనకి ఉంటే చాలు. అందుకోసం మనకి సాధనా ప్రక్రియలను ఇచ్చారు సార్. ధ్యానము, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము, సేవ, ఈ నాలుగు ఎప్పుడైతే మనం చక్కగా చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మనం ఆత్మవత్గా జీవిస్తాము. ఈ శ్లోకం చెప్పినట్లుగా అందరిలో పరమాత్మ తత్వాన్ని చవి చూస్తాము, ఆత్మానుభూతిని పొందుతాము. మూగ ప్రాణులైనా, స్త్రీలైనా, బలహీనులైనా, ఎవరైనా, శత్రువైనా అక్కడ ఉంది పరమాత్ముడే అనేది గుర్తు పెట్టుకుంటే ఏ రాగద్వేషాలు కూడా మనల్ని అంటవు. అప్పుడు మనం ఆత్మవత్గా జీవిస్తాము.
Yes, ultimate madam.
ఇతరుల సంపాదనని నువ్వు లాక్కోకు అని చెప్తున్నారు. ధ్యానం చెప్పడానికి వెళ్తే ఏమైనా పైసలు వస్తారా అండి, పైసలు ఇస్తారా ధ్యానం చేస్తే అని అడుగుతారు. అంటే ఏది చేసినా డబ్బులు రావాలి మనకి.
ఏమొస్తుంది? డబ్బు డబ్బు కోసమే అని నానుడి నడుస్తుంది. ఇంకా ఎందుకు ఇంతగానం చెప్తున్నారు మీరు?
అదే ట్రెండ్లో ఉన్నారంతా.
అదే అదే
ఏది చేసినా ఎంత వస్తుంది అని అడుగుతారు. అంటే డబ్బు వస్తేనే నువ్వు చేస్తావా, డబ్బు కోసమే చేస్తావా, పైసామే పరమాత్మ హే అనుకుంటున్నారు. కాదు, ఆ పైసాని సంపాదించడానికి కూడా నీకు ఎనర్జీ కావాలి. ఆ డివైన్ ఎనర్జీ ఉంటేనే నువ్వు సంపాదిస్తావు. ఈ జన్మలో నేను ఏమీ చేయలే కదండి, ఏ ధ్యానం చేయలే కదా, నాకు మస్తు పైసలు ఉన్నాయి కదా, అది గత జన్మకు సంబంధించింది. నువ్వు ఈ జన్మలో అన్ని డబ్బులు సంపాదించావంటే గత జన్మలో నువ్వు చేసావు, దానికి సంబంధించింది. మొత్తం ఖర్చు పెట్టేస్తున్నావు ఇప్పుడు, ఇక నెక్స్ట్ ఏం ఉండదు నీకు. అది తెలియట్లే.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదే కనబడుతుంది.
అందరు కూడా అదే అంటారు, వాడు పాపాత్ముడు అయినా వాడి వాడి దగ్గరే పోతుంది లక్ష్మీదేవి అనుకుంటాడు. కానీ గత జన్మలో వాడు ఎంతో పుణ్యం చేసుకున్నట్టున్నాడు కొంచెం, ఆ పుణ్యఫలాన్ని ఇప్పుడు డబ్బు రూపేణా అతను అనుభవిస్తున్నాడు, ఖర్చు పెడుతున్నాడు ఖర్చు పెడుతున్నాడు.
ఖర్చు పెడుతున్నాడు, ఆ పుణ్యాన్ని పుణ్యాన్ని ఖర్చు పెడుతున్నాడు అన్నట్టే కదా మేడం.
అది అయిపోయే వరకు, అయిపోయిన తర్వాత ఉంటుంది సినిమా, అసలైన సినిమా.
అది ఇంకా
అంతే కదండి.
ఇప్పుడు ఖర్చు పెట్టేది అనుభవిస్తున్న జీవితం ఒక టీజరే. వండర్ఫుల్ మేడం.
సో ఈ జ్ఞానాన్ని మనం ఎప్పుడు తెలుసుకుంటాము అంటే ఈ సాధనా ప్రక్రియలో మనం ఉన్నప్పుడే. ఈశావాస్యం ఇదం సర్వం, ఉన్నదంతా కూడా ఆ మూల చైతన్యమే విస్తరించి ఉన్నది.
సర్వం.
ఈ ఉన్నదంతా కూడా మూల చైతన్యంతో విస్తరించి ఉన్నదని తెలియచేస్తుంది మొదటి పాదము. ఆ సత్యం జ్ఞానాన్ని తెలియచేస్తే రెం ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్, ఆ సత్యము జ్ఞానము ఈ పాదం తెలియచేస్తే రెండవ పాదం తేన త్యక్తేన భుంజిద మాగృద, ఇది ఏం తెలియచేస్తుంది అంటే ఆ సత్యంలో ఆ జ్ఞానంలో ఎలా జీవించాలో తెలియచెప్తుంది.
ఓహో వావ్.
దీన్ని అనుక్షణం మీరు సాధన చేయండి. సాధనా ప్రక్రియలు మనకిచ్చారు కదా, ఆ సాధనలు చేసినప్పుడు మనము ఈ శ్లోకంలో చెప్పినట్లుగా ఆ నిరంతరం ఆ సత్యం ధర్మం గుర్తు చేస్తూ అందులో మనం జీవించడం మొదలు పెడతాము. అప్పుడే మనం ఆత్మవత్గా ఉంటాము, అప్పుడే ఏకత్వ స్థితిలో ఉంటాము, అప్పుడే మనం యోగీశ్వరులమవుతాము, అప్పుడే ముక్తి మోక్షాన్ని పొందుతాము, అప్పుడే భూమండలం మీద ఏ ఏ పర్పస్తో అయితే వచ్చామో ఆ పర్పస్ని మనం సాధించిన వాళ్ళమై చివరి జన్మ చేసుకుంటాము.
మేడం, ఇందులో నాన్ డామినేషన్, నాన్ ఇంటర్ఫేరెన్స్ గురించి వచ్చింది కదా, దాని గురించి డీటెయిల్గా చెప్పండి మేడం.
అవును, నాన్ డామినేషన్ అంటే సాధారణంగా భార్యాభర్తల బంధాల్లోనే ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా భర్త వివాహం జరగగానే మగవాడు ఒక పురుషుడు ఇక భార్య నా సొత్తు అంతే, ఆమెకంటూ ఇక జీవితం లేదు, ఆమెకంటూ ఇష్టాలు లేవు, ఆమెకంటూ అభిరుచులు లేవు. తన తల్లిదండ్రికి బాగా లేకపోయినా ఇక్కడ పర్మిషన్ అడగాలి, ఆ తన పుట్టింటికి వెళ్ళడానికైనా. అఫ్కోర్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వేరు, పర్మిషన్ అడుక్కోవడం వేరు.
ఇన్ఫర్మేషన్ కాదు, పర్మిషన్ తీసుకొని ఎస్ అంటేనే వెళ్ళాలి.
నువ్వు వెళితే నా పిల్లలకి మా అమ్మకి నాన్నకి ఎవడు వండి పెడతాడు? అక్కడ ఆమె మంచం మీద ఉంది, లేవలేని స్థితిలో ఉంది, చేసేవాళ్ళు దిక్కులేరు, బిడ్డగా ఈమెకు బాధ్యత లేదా? పురుషాధిక్యత ఆ విధంగా ఉంది. ఆమెకి ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ లేదు. తన యొక్క కోరికలు, తన యొక్క అభిరుచులు, తన యొక్క కళలు, తన యొక్క మేధస్సు అన్నీ కూడా అణగారిపోతున్నాయి పురుషుడి యొక్క ఆధిక్యతలో.
ఇన్ జనరల్గా చెప్తున్నాను, అందరూ ఇలా ఉన్నారని కాదు.
కొంతమంది ఈ ఆత్మవత్ లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఆత్మవత్, నేను ఆత్మను అని తెలుసుకున్నప్పుడు వారు కూడా అదే ఈ శ్లోకం
ఎస్, ఎవరైతే శరీరవత్గా జీవిస్తున్నారో అక్కడ ఆ రకంగా ఆధిక్యత అనేది చూపిస్తున్నారు.
అలా ఉంటారు.
అలాగే తల్లి తండ్రి పిల్లల మీద, ఆఫ్టర్ ఆల్ పిల్లలు మేము చెప్పినట్టు వినాలి.
ఎస్,
ఒరే నువ్వు ఈ చదువు చదువురా అంటే అదే చదవాలి.
నేనే పుట్టించాను అనుకుంటున్నారు,
నేనే పుట్టించాను అనుకుంటున్నారు, కానీ మన ద్వారా వచ్చారు అనేది ఖలీల్ జీబ్రాన్ చెప్తారు అద్భుతంగా.
వచ్చారు అది. ఎస్, మన ద్వారా వచ్చారు కానీ మన ఆస్తి కాదు.
మీ ప్రాపర్టీ కాదది. వాళ్ళ మీద వాళ్ళ ప్రణాళికలకు మీరు వేలు పెట్టడానికి లేదు. వాళ్ళ ప్రణాళికతో వాళ్ళు వచ్చారు, కానీ ఎవరు ఎవరి ద్వారా వచ్చారు? మన ద్వారా వచ్చారు, అంతవరకే మీ యొక్క బాధ్యత. కానీ వాళ్ళ ప్రణాళ జన్మ ప్రణాళికని బట్టే వాళ్ళ జీవితము ఉంటుంది. మీరు వారికి చక్కటి ధ్యానాన్ని నేర్పించండి, సజ్జన సాంగత్యాలకు తీసుకెళ్ళండి, ఆ పుస్తకాలను ఇవ్వండి, ఆ వాతావరణాన్ని కేటాయించండి, ఒక గైడ్గా ఉండండి, కానీ వాళ్ళ మీద జులుం చేయకండి.
వండర్ఫుల్.
అలాగే మనము పని చేస్తున్న చోటు, మనం సీనియర్స్మైనా, మనం బాస్లమైనా, టీమ్ లీడర్స్ అయినా మనము ఎలా ఉండాలి?
టీమ్ లీడర్ అయినా ఎవరైనా
దిగిపోయి మన పాదాలు ఎప్పుడు భూమి మీదే ఉంటూ పని చేయాలి. వాళ్ళతో కలిసి మనం చేస్తూ వాళ్ళని చేపించాలి, అంతేగాని వాళ్ళ మీద ఆధిక్యత చూపించకూడదు. ఎవరి మీద ఆధిక్యత లేదు. పిల్లల పెళ్ళిళ్ళు చేస్తాము, మళ్ళీ వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వేలు పెడతాము.
ఇంటర్ఫేరెన్స్ వచ్చింది ఇక్కడ. అక్కడ డామినేషన్ ఉండదు.
ఒరేయ్
పిల్లలు చిన్నప్పుడేమో డామినేషన్, పెద్దగా ఎదుగుతున్నప్పుడేమో ఇంటర్ఫేరెన్స్.
అది అది
ఇంటర్ఫేరెన్స్ గురించి చెప్పండి మేడం.
ఇంటర్ఫియరెన్స్ అనేది ఇతర జీవితాల్లో వాళ్ళ కర్మల్లో వేలు పెట్టడం లాంటిది. కర్మ అనే బురదను మనం అంటించుకున్న వాళ్ళం అవుతున్నాం అనేది మనకు తెలియట్లే. ఈవెన్ అవతల వాళ్ళు మనల్ని సలహా అడిగినా మనం వాళ్ళ వాళ్ళకి సమాధానం చెప్పొద్దంటారు సార్.
ఎస్ ఎస్, అంతే.
నువ్వు ధ్యానం చేయి, నీకు సొల్యూషన్ వస్తుంది,
ధ్యానాన్ని కూర్చోబెట్టాలి, ప్రశ్న వేసుకో ఈ విధంగా, లేదంటే ఈ పుస్తకం చదువు.
అంతే. ఎవరి జీవితాల్లో మనం వేలు పెట్టొద్దు. పిల్లల పెళ్ళిళ్ళు చేస్తాం, ఒరేయ్ కోడలు కట్నం ఇవ్వలేదురా, కోడ కోడలు వంట చేయలేదురా. ఆ కొడుకు కోడల జీవితాల్లో ఎందుకు వేలు పెడతావు? నీ కూతురు అల్లుడు జీవితాల్లో ఎందుకు వేలు పెడతావు? పక్కింటోళ్ళ జీవితాల్లో ఎందుకు వేలు పెడతావు? ఇతరుల గురించి, మూడో వ్యక్తి గురించి ఎందుకు మాట్లాడతావు? No interference.
ఎక్కడా కూడా ఎవరి జీవితాల్లో కూడా నువ్వు వేలు పెట్టకు. ఏమి జరుగుతుంది అక్కడ?
అంటే అది ఏం జరుగుతుంది అలా?
కర్మ సిద్ధాంతం.
ఎస్,
నువ్వు ఏది చేస్తే నీకు అదే తిరిగి వస్తుంది. నువ్వేం చేస్తున్నావు? వేరే వాళ్ళ జీవితాల్లో వేలు పెట్టి అక్కడ వాళ్ళని చెడగొడుతున్నావు, సర్వనాశనం చేస్తున్నావు. అక్కడ ఏం సృష్టిస్తున్నావు నువ్వు? వాళ్ళ మధ్య పోట్లాటలు సృష్టిస్తున్నావు, ఒక అశాంతి సృష్టిస్తున్నావు. నువ్వేదైతే సృష్టిస్తున్నావో సృష్టి నుంచి మళ్ళీ నీకు అదే తిరిగి వస్తుంది, అదే కర్మ. అంటే నువ్వు కూర్చున్న కొమ్మని నువ్వే కొట్టుకుంటున్నావు అన్న విషయం నీకు తెలవట్లేదు. అందుకే నో ఇంటర్ఫియరెన్స్. ఎవరి విషయాల్లో కూడా నువ్వు వేలు పెట్టడమే కాదు, ఇతరులు చెప్తుంటే కూడా నువ్వు ఊ ఆ అని సపోర్ట్ చేసినా కానీ అయిపోతుంది, అంతే
వేలు పెట్టినట్టే. ఎదుటి వాళ్ళ కర్మల్లో లేదా విషయాల్లో వేలు పెడితే ప్లగ్లో వేలు పెట్టినట్టే. ఇలా చెప్తాం మన సబ్జెక్ట్.
అంతే అంతే. <laughs> కరెంట్ షాక్
తప్పకుండా తగులుతుంది.
అది అనుభవించి తీరాల్సిందే. మన జీవితంలో ఏది జరిగినా అది మన సృష్టే అనేది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి,
ఎదుటి వాళ్ళ జీవితాల్లో జరిగేది వాళ్ళ సృష్టి, అదేదో మనమేలో వెళ్ళి ఏమో చేసేది కాదు.
అంతే కాదు,
సో అంతా ఒకటి. ఇప్పుడు వేరే వాళ్ళలో ఏదైతే ఇంటర్ఫేర్ చేస్తున్నావో నీకు నువ్వు ఇంటర్ఫేరెన్స్ చేసుకుంటున్నట్టే అనేది ఇక్కడ అర్థమవుతుంది ఈ శ్లోకాన్ని బాగా అర్థం చేసుకుంటే.
అంతే, అవును, అంతే.
అంతే కదా మేడం? ఎదుటి వాళ్ళలో ఏది తప్పు పడుతున్నానో అది నాదే, మీరు లేరు నేను లేను, ఇక్కడ ఇద్దరుగా కనబడుతున్నాం. ఆ మూల చైతన్యం నుంచి వచ్చిన ఇద్దరు ఇక్కడ మాట్లాడుతున్నారు అంతే
మూల చైతన్యం ఒకటే, శరీరాలు కోట్లు.
అంతే. ఆ ఎక్స్పాండ్ అయినది అక్కడ ఒక ఇక్కడ ఒక ఒకటే ఆ ఎక్స్పాన్షన్.
మూల చైతన్యం ఎప్పుడు ఒకటే, రెండు కాదు, మూడు కాదు.
ఎస్,
కానీ శరీరాలు రెండు, వందలు, వేలు, ఎన్నో శరీరాలు ఉన్నాయి.
ఆ మూల చైతన్యం యొక్క ఎక్స్పాన్షన్స్ ఇవన్నీ.
కానీ ఉన్నది ఒకటే చైతన్యము. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అరే అక్కడ ఉంది కూడా నేనే కదా, ఆ ఈశుడే నేను అయినప్పుడు అందరూ ఈశ్వరులే కదా. ఒక ఈశ్వరుడు ఇంకొక ఈశ్వరుణ్ణి ఎట్లా తప్పుపడతాడు?
ఎస్
ఒక ఈశ్వరుడు ఇంకొక ఈశ్వరుణ్ణి ఎట్లా చంపుకొని తింటాడు? ఆ జ్ఞానము తెలియక మరి మానవాళి తన దుఃఖానికి తానే మూలకారకుడవుతున్నాడు. మళ్ళీ ఆ దుఃఖంలోంచి బయటపడడానికి జంతు బలులు ఇస్తాడు. మళ్ళీ మళ్ళీ ఇంకా ఊబిలోకి దిగుతా అంటాడు.
ఎస్
తాను కూర్చున్న కొమ్మ నరుక్కుంటే కింద పడితే లేవచ్చు, కానీ ఊబి కూడా ఏర్పాటు చేసుకుంటున్నాడు కదా ఇక లేవలేకుండా.
కింద ఊబి ఇంకా
అంటే చూడండి, జ్ఞానము అనేది అక్కడ లోపిస్తుంది. ఎక్కడైతే ఎవరింట్లో అయితే ధ్యానము ఉంటుందో ఆ ఇల్లు స్వర్గంతో సమానం. ఆ ఇల్లు ఒక దేవాలయం.
ధ్యానము చేస్తే అనంత కోటి లాభాలు ఎలా అయితే పొందుతామో, ధ్యానం చేయకపోతే అనంత కోటి నష్టాలు కూడా ఉంటాయి.
ఇప్పుడున్న నష్టాలన్నిటికీ మూలం ధ్యానం చేయకపోవడమే, ఈ సత్యాలు అర్థం కాకపోవడమే అనే సత్యాన్ని తెలుసుకోవాలి.
అంతే అంతే అది.
Wow, wonderful madam. చివరగా మీ మెసేజ్ మేడం ఈరోజు.
అందుకోసమని సార్ ఏం చెప్తారు అంటే, ప్రతి ఇంట్లో ధ్యానంతో పాటు ఒక ఆధ్యాత్మిక లైబ్రరీ ఉండాలి అని చెప్తారు. పుస్తక పఠనం చాలా ఇంపార్టెంట్. ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీతతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికవేత్తలు రచించినటువంటి పుస్తకాలన్నీ చదవాలి అని చెప్తారు. నేను ఇంత జ్ఞానాన్ని పొందాను అంటే అన్ని పుస్తకాల జ్ఞానాన్ని రంగరించి మీకు ఇచ్చాను. ఆ పుస్తకాల్ని ఏ రకంగా కొనేవాళ్ళు అంటే, సారు తనకి జీతం వస్తే సగం జీతం ఇంట్లో ఇచ్చి మిగతా సగం అంట పుస్తకాలకు పెట్టేవాళ్ళంట. కొన్నిసార్లు ఆ పుస్తకం కొనడానికి డబ్బులు ఉండకపోతే ఆ పుస్తకం తీసుకెళ్ళి ఎక్కడో దాచిపెట్టి మళ్ళీ జీతం రాగానే ఆ పుస్తకం తీసుకుని డబ్బులు ఇచ్చేవాళ్ళంట.
వచ్చేవారు. ఎస్ మేడం, ప్రతి సండే మనం ఎట్లయితే కాయగూరలకు వెళ్తామో నేను బ్యాగ్ పట్టుకొని వెళ్ళి అన్ని పుస్తకాలు కొనుక్కొని వచ్చేవాడిని అని చెప్పారుగా.
అవును, పుస్తక పఠనానికి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు.
Library, yes,
నేనేం చెప్తాను అంటే, సార్ ఇచ్చిన సాధనల్ని తూచా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మనం సాధన చేయాలి. గంటలు గంటలు ధ్యానం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి ఖచ్చితంగా వారానికి ఒకసారి. ఎందుకంటే మనం అంటించుకున్న బురద శుద్ధి చేసుకుని అధికమైనటువంటి శక్తిని పొందాలి అంటే సజ్జన సాంగత్యంలోనే దొరుకుతుంది అది. కాబట్టి ఖచ్చితంగా పట్టాలు దిగిన మన బండిని మళ్ళీ పట్టాల మీద ఎక్కించుకోవడానికి సజ్జన సాంగత్యం ఉపయోగపడుతుంది. మూడోది స్వాధ్యాయం, పుస్తక పఠనం ఖచ్చితంగా చేయాలి. వారానికి ఒక పుస్తకాన్ని ఖచ్చితంగా చదవండి. ఎందుకు అంటే వాళ్ళ యొక్క అనుభవాల జ్ఞానాన్ని అక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆ జ్ఞానాన్ని తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం ధ్యాన జగత్ అనే మ్యాగజైన్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుంటూ మన పిఎస్ఎస్ఎంలో ట్రాన్స్లేషన్ చేయబడినటువంటి బయట పుస్తకాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా పత్రీజీ రచించినటువంటి పుస్తకాలన్నీ ఫస్ట్ మనం చదవాలండి.
major basic syllabus, wonderful madam.
sir అందించిన బ్రహ్మ జ్ఞానము అంతా ఇంత కాదు.
Yes
కాబట్టి సార్ రాసిన పుస్తకాలన్నీ చదవండి.
Super
ప్రతి పుస్తకాన్ని చదవండి, అందరి దగ్గరికి వెళ్ళండి. సార్ చెప్పిన ఈ స్లోగన్ నాకు చాలా బాగా నచ్చింది. అందరి దగ్గరికి వెళ్ళండి, అన్నీ నేర్చుకోండి.
super madam, ultimate closing. Thank you so much madam.
Thank you very much sir.
ఇది మిత్రులారా విన్నాం కదా, పత్రిజీ సుభాషితాల్లో ఒక కంప్లీట్ శ్లోకం ద్వారా వారు నలభై సంవత్సరాలుగా ఒక్కొక్క ఒక్కొక్క కాన్సెప్ట్గా చెప్పిందంతా కూడా ఇందులో ఉంది. అంటే ఈశోని ఈశోనియోపత్తిలో కూడా ఉన్నటువంటి విషయాలు మనకి ఎప్పటి నుంచో చెప్తున్నారు అనే విషయం దీని ఈ శ్లోకం ద్వారా మేడం గారి ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి మిత్రులారా, ఆధ్యాత్మికత అంటే ఏకత్వం, అది మెయిన్గా అద్భుతమైన పాయింట్ మేడం గారి ద్వారా తెలుసుకున్నాం. రైట్. ప్రతి ఇంట్లో ఏముండాలి అంటే ధ్యానం ఉండాలి, స్వాధ్యాయం ఉండాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా చేసేది ఏంటి అంటే సజ్జన సాంగత్యమే. మనల్ని ట్రాక్ అప్పుడప్పుడు వెళ్తాం, భూమి మీద ఉన్నాం కదా, ఎప్పుడు వెళ్తున్నప్పుడు ఇంకొక గ్రూప్కి అలైన్ అవ్వగానే అటు వెళ్ళిపోతాం. మనం ట్రాక్లకు తెచ్చేదే సజ్జన సాంగత్యం అని. సో ఇలాంటి అద్భుతమైన విషయాలు అందిస్తున్న అద్భుతమైన మాస్టర్స్ ద్వారా అందిస్తున్న పిఎంసికి చూస్తూ ఉండండి, పిఎంసికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.